Hi viewers, welcome to Mega9TV. నేను మానస. ఒక హీరో కోసం కథ రాస్తే మరో హీరోతో సెట్ అవ్వటం అనేది ఇండస్ట్రీలో కామన్ గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు డైరెక్టర్ Kishore Tirumala కు కూడా అలాగే జరిగిందని టాక్ వినిపిస్తోంది. Kishore Tirumala క్లాస్ డైరెక్టర్. తను ఇప్పటి వరకు తెరకెక్కించిన నేను శైలజ, ఉన్నది ఒకటే జిందగీ, చిత్రలహరి, ఆడవాళ్లు మీకు జోహార్లు సక్సెస్ సాధించాయి. కానీ చెప్పుకోదగ్గ బ్లాక్ బస్టర్ సక్సెస్ అయితే సాధించలేదు. ఆడాళ్ళు మీకు జోహార్లు తర్వాత ఇంతవరకు కొత్త సినిమా ప్రకటించలేదు. చైతూతో సినిమా చేయాలని ట్రై చేశాడు, కానీ కుదరలేదు. అసలు ఏం జరిగింది? నాగచైతన్య కోసం Kishore Tirumala ఓ కథ రెడీ చేశాడు. ఇద్దరి మధ్య కథ చర్చలు జరిగాయి. ఆ తర్వాత ఆ ప్రాజెక్టు గురించి ఎలాంటి అప్డేటు రాలేదు. అయితే ఏం జరిగిందంటే, ఫస్ట్ హాఫ్ బానే ఉందనిపించినా సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి చైతన్యకు అది నచ్చలేదట. ఆ కారణంగా ఆ ప్రాజెక్ట్ డిస్కషన్ స్టేజ్ లోనే ఆగిపోయింది. అయితే నాగ చైతన్యని మెప్పించలేకపోయిన Kishore Tirumala మాస్ మహారాజాను ఒప్పించాడని టాక్. మాస్ మహారాజా కథ బాగుంటే ఆ డైరెక్టర్ సక్సెస్ లో ఉన్నాడా ఫ్లాప్ లో ఉన్నాడా అనేది చూడరు. అందుకనే Kishore Tirumala చెప్పిన స్టోరీ నచ్చడంతో ఓకే చెప్పేశారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. అయితే Kishore Tirumala క్లాస్ డైరెక్టర్. ఆయన సినిమాలు అన్ని లవ్, ఫ్యామిలీ ఎమోషన్స్ తో ఉంటాయి. మరి Raviteja ఏమో మాస్. అందుచేత ఈ మాస్ హీరోని ఈ క్లాస్ డైరెక్టర్ ఎలా డీల్ చేయగలడు అనేది ఆసక్తికరంగా మారింది. దాదాపుగా ఈ ప్రాజెక్టు ఓకే అయిందని, త్వరలోనే ఈ చిత్రాన్ని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారని తెలుస్తోంది. Raviteja ఇప్పుడు ఒకేసారి రెండు సినిమాలు చేయాలనే ఆలోచనలో ఉన్నాడట. ప్రస్తుతం చేస్తున్న మాస్ జాతర మూవీ సమ్మర్ లో రిలీజ్ కానుంది. ఈ సినిమా తర్వాత మ్యాడ్ మూవీ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ తో మూవీ చేయటానికి డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఈ మూవీతో పాటు Kishore Tirumala సినిమాని కూడా సమాంతరంగా చేసేలా ప్లాన్ జరుగుతోందని తెలుస్తోంది. మరి మాస్ మహారాజా Raviteja, క్లాస్ డైరెక్టర్ Kishore Tirumala కలిసి ఎలాంటి సినిమాని అందిస్తారో చూడాలి.